వినేష్ ఫోగట్ ఈ పేరు వింటే ఇప్పుడు ఇంకొద్ది రోజుల్లో ఒక్క అడుగు దూరంలో భారతదేశానికి గోల్డ్ మెడల్ అథ్లెటిక్స్లో కుస్తీ పోటీల్లో రానుంటుంది అనుకున్న అందరికీ ఒక నిరాశ మిగిలిచింది. 100 గ్రాముల బరువుతో ఈ అమ్మాయి అనర్హత వేటుకు గురైంది. 50 కిలోల రెజ్లింగ్లో ఈ అమ్మాయి 50 కిలోల రెజ్లింగ్లోనే 100 గ్రాముల బరువు ఎక్కువ ఉండడం వల్ల ఈమెను సస్పెండ్ చేశారు. అసలు దీని వెనుక కుట్ర ఉందా అని మనం ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా కుట్ర ఉందని అనిపిస్తుంది. ఖచ్చితంగా గోల్డ్ మెడల్ తేవాలి భారతదేశానికనే లక్ష్యంతో ముందుకెళ్ళిన వినేష్ ఫోగట్ ఇంతలోనే చివరి ఫైనల్స్లో మాత్రం 100 గ్రాముల బరువుతో వెనక్కి రావడం జరిగింది. అనర్హత వేటు కూడా పడింది. ఇది దేశానికి మనకు ఒక దిగ్భ్రాంతి కలిగించే వార్తే. కానీ అసలు విషయానికి వస్తే ఈమె సస్పెండ్ వెనుక అసలు కుట్రదారులు ఎవరో కొంచెం కొంచెం అనుమానాలు ఇప్పుడిప్పుడే భారతదేశ వ్యాప్తంగా బయటపడుతున్నాయి. ఈమె గతంలో సెంట్రల్ మినిస్టర్కు ఆపోజిట్గా వీళ్ళంతా రెజ్లింగ్ ప్లేయర్లంతా అమ్మాయిలంతా కలిసి అతను మమ్మల్ని లైంగికంగా వేధిస్తున్నాడు అని ఆ రోజుల్లోనే రోడ్డుపైకెక్కి దాదాపు నిరాహార దీక్షలతో పాటు వాళ్ళంతా రోడ్డుకెక్కి సెంట్రల్ మినిస్టర్ బ్రిజేష్ భూషణ్ మీద వీళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయినా కానీ మన నరేంద్ర మోడీ ప్రభుత్వం కాబట్టి వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళని ఎవరినైనా బాగు చూసుకుంటుంది. కానీ ఇలాంటి ప్లేయర్లకు ఆ రోజు కూడా మద్దతు దొరకలేదు. అయితే ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఇప్పుడు జరిగిన కుట్రలో భాగంగా ఏంటంటే ఈమె ఖచ్చితంగా గోల్డ్ మెడల్ తెచ్చుకుంటే మాత్రం ఖచ్చితంగా భారతదేశానికి పేరు వస్తుందేమో, కానీ అసలు ఆ రోజు వీళ్ళని వేధించిన వాడి మంత్రి పదవి ఊడడం ఖాయం, వాడి తలకాయ ఎక్కడ పెట్టుకోవాలో కూడా తెలియదు. కాబట్టి దీనిలో భారీ కుట్రలో భాగంగా ఇంటర్నేషనల్ అథ్లెటిక్లో బోర్డు మెంబర్గా ఉన్న నీతు అంబానీ కుట్రలో భాగంగా ఉందా అని ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా అవుననే చెప్పాలి. ఎందుకంటే Vinesh Phogat personal doctor, athletic doctor ఈయనే, ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి ఇతనే. ఆ 100 గ్రాములు కూడా ఎక్కువ కావడానికి కారణమా అనేది కూడా చూసుకోకుండా ప్లేయర్లో పంపడం ఒక ఎత్తు అయితే, ఈ వీడు పనిచేసేది కూడా అట్లాంటిక్ ఇంటర్నేషనల్ బోర్డు మెంబర్గా ఉండే నీతు అంబానీ హాస్పిటల్లో. కావాలంటే ఆ సైట్లోకి వెళ్ళి చూస్తే మనకే అర్థమవుతుంది. ఇంటర్నేషనల్ అట్లాంటిక్ బోర్డు మెంబర్గా నీతు అంబానీ హాస్పిటల్లో పనిచేసే ఈ డాక్టరే ఇప్పుడు వినేష్ ఫోగట్టు 100 గ్రాములు తగ్గడానికి కూడా ఎందుకు సహకరించలేదని దేశవ్యాప్తంగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే బీజేపీ వచ్చిన కానుండే కదా ఈ నీతు అంబానీ ఫ్యామిలీ ప్రపంచంలోనే అత్యంత ధనవంతులుగా కనబడుతున్నారు. అంతకుముందు వీళ్ళ ఆస్తులేందో వీళ్ళ కథ ఏందో దేశం మొత్తం తెలుసు. ఈ 10 ఏళ్లలో ఎంత పైకి వెళ్ళారో కూడా ఇప్పుడు మనం ఆలోచించాలి. అయితే ఈ ముగ్గురు కలిసి చేసిన కుట్రలో భాగంగానే పాపం నీ వినేష్ పొగట్ బలైందనే అనుమానాలు ఖచ్చితంగా కలుగుతున్నాయి. రేపు అట్లాంటిక్ ప్లేయర్ వస్తే, గోల్డ్ మెడల్ ఇండియాకు వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ బ్రిజ్భూషణ్ గాడి పదవి పోవడం ఖాయం. దేశం మొత్తం మళ్ళీ ఒక సంచలనం రేపే వార్త అవుతుంది. కాబట్టే కుట్రలో భాగంగానే డాక్టర్ నీతు అంబానీ బ్రిజ్భూషణ్ కలిసే ఆ 100 గ్రాములు బరువు తగ్గించకుండానే ఎవరికి అనుమానం రాకుండానే కుట్ర చేశారనేదే మాత్రం ఖచ్చితంగా అవుననే చెప్పాలి. ఎందుకంటే భారతదేశం కోరుకునేది ఇప్పుడు పథకాలు కాదు, దేశ అభివృద్ధి కాదు. ఎంతసేపు మావాడు మావాడు మీవాడు అనే ధోరణిలోనే ఇప్పుడు జరుగుతున్నది. దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా, కొన్ని రాష్ట్రాలు చూసినా కానీ మన దేశంలో దొంగలే రాజ్యం వెళ్తున్నారు. తప్పు చేసిందిరా మొర్రో అంటే కూడా ప్రభుత్వాలు వాళ్ళకే మద్దతు పలకడము, మళ్ళీ వాళ్ళు ఎన్నికల్లో నిలబడితే ప్రజలు వాళ్ళకే మద్దతు పలకడం, ఇలా మనం కలికాలంలో పోతున్నాం. కాబట్టే ఇలాంటి మినిస్టర్లు, ఇలాంటి దొంగ డాక్టర్, డబ్బున్నోడిదే రాజ్యం అనేది మాత్రం ఖచ్చితంగా మనకు కనబడుతుంది. ఏది ఏమైనా కానీ ఒక సంచలన వార్తతో మాత్రం వినేష్ ఫోగట్ ఇప్పుడే నిర్ణయం తీసుకుంది. ఇక తను అట్లాంటిక్ పేరుకు టోటల్గా క్రీడాకారిణి నుండి తాను రిటైర్మెంట్ ప్రకటించి ఇప్పుడు ఒక సంచలన వార్త దేశవ్యాప్తంగా ఇప్పుడే 2 నిమిషాల క్రితమే తాను రిటైర్మెంట్ ప్రకటించింది. ఇలాంటి అమాయకులు బలి కావద్దని ముందు ముందు మంచి రోజులు రావాలి.